Kathamanjari శ్రావ్య సంచిక, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. కథ ఆకర్షణల వలలో. కలం డాక్టర్ మజ్జి భారతి గారు. గళం లలిత గోవిందరాజు. ఇరవై ఏళ్లు నిండి సివిల్ సర్వీసెస్ నా లక్ష్యమని డిగ్రీ పూర్తి చేసి సంవత్సరమై యూనివర్సిటీలో అడుగుపెట్టిన కూతురు ఇప్పుడు ఎవరినో ప్రేమిస్తున్నానని చెప్తే యూనివర్సిటీలోనే ఉద్యోగాలు చేస్తున్న విద్యాధికులైన ఆ తల్లిదండ్రులు కూతురు వివేకవంతురాలన్న నమ్మకంతో ఏమీ అనలేదు. ప్రేమ పేరుతో నీ లక్ష్యాన్ని మర్చిపోకూడదన్న ఒకే ఒక్క మాట అన్నారు. అలాగే అన్న కూతురు రెండు నెలలు తిరగకుండానే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అన్నది. అర్థమైంది కూతురి ఆలోచనలలో పరిపక్వత లేదని, ఆకర్షణ వలలో పడిందని, జీవితమంటే ఏమిటో చెప్పవలసిన పరిస్థితి వచ్చిందని. చూడమ్మా, నువ్వు ఒక అతనిని ఇష్టపడ్డావు, అతను నిన్ను ఇష్టపడ్డాడు, దానికి మీరు ప్రేమని పేరు పెట్టారు, అంతవరకు పర్వాలేదు. కానీ ఇప్పుడు చదువు మధ్యలో మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటేనే సమస్య మొదలవుతుంది. ప్రేమనేది ఇద్దరు వ్యక్తులతో ముడిపడి ఉంటుంది, కానీ పెళ్ళనేది అలా కాదు, రెండు కుటుంబాలతో ముడిపడాలి. అప్పుడే ఆ పెళ్లి చేసుకునే వ్యక్తులు జీవితంలో సుఖంగా ఉండగలరు. అలాగే అటు అతని కుటుంబం గాని ఇటు మేము కాని చదువు మధ్యలో మీరు పెళ్లి చేసుకుంటామంటే మిమ్మల్ని ప్రోత్సహించలేము. చదువయ్యాక మీ లక్ష్యాలను సాధించాక పెళ్లి చేసుకుంటాం అంటే మీ నిర్ణయాన్ని హర్షించగలం అన్న తల్లిదండ్రుల మాటలు నిజమేననిపించాయి అనన్యకు. పెళ్లి చేసుకుని మన లక్ష్యాలను సాధించలేమా? పెళ్లి చేసుకుంటే ఒకరికొకరం తోడుగా ఉంటూ జీవితాన్ని అనుభవిస్తూ మన లక్ష్యాలకు తొందరగా చేరుకుంటామనిపిస్తోంది. లక్ష్యాలను సాధించాకే పెళ్లి చేసుకోవాలంటే అదెప్పుడు జరిగేనో? అన్నాళ్ళు మనం దూరంగా ఉండాల్సిందేనా? అన్ని సంవత్సరాలు ఒకరికొకరు దూరంగా ఉండి జీవితంలో ఆనందాన్ని కోల్పోవలసిందేనా? నీ మీద నమ్మకం లేదా వాళ్ళకి? మన ప్రేమకు అభ్యంతరం చెప్పని మీ అమ్మా నాన్నలు పెళ్లికి చెప్తున్నారంటే మన పెళ్లి జరగడం ఇష్టం లేనట్టుంది మీ అమ్మా నాన్నలకు అన్న సందీప్ మాటలు వింటే అవే నిజమనిపిస్తున్నాయి అనన్యకు. ముందు పెళ్లి చేసుకుంటాం, అలాగని మా చదువులను విస్మరించం, లక్ష్యాలను మర్చిపోం అన్న అనన్యను నమ్మలేనట్టుగా చూశాడు తండ్రి సోమసుందర్. పిల్లలను క్రమశిక్షణలో మంచి చెడు తెలుసుకునేటట్టుగా పెంచామనుకుంటున్న తమ నమ్మకానికి తూట్లు పడేటట్లుగా ఉన్నాయి అనన్య ఆలోచనలు. పాతికేళ్ల కిందట తమది ప్రేమ పెళ్లే, కానీ తామప్పుడు లక్ష్యాలను చేరుకున్నాకే తమ ఇష్టాన్ని ఒకరితో ఒకరు పంచుకున్నారు, పెద్దలతో చెప్పారు. అంతవరకు తమ ఇష్టాన్ని మనసులోనే దాచుకున్నారు. అటువంటిది తమ కూతురు ఈ వయసులోనే ఇష్టాన్ని పెంచుకోవడం, దానిని పంచుకోవడమే కాదు, ఇంకొక అడుగు ముందుకేసి జీవితంలోకి అడుగు పెడతానంటుంది. ఇప్పుడేమి చెయ్యాలి? ఆలోచనలో పడ్డాడు సోమసుందర్.
నువ్వింకా చిన్నపిల్లవే అను, నచ్చ చెప్పే ధోరణిలో అన్నాడు. నేను మేజర్ని అయి మూడేళ్లు దాటుతుంది డాడీ. అది కాదమ్మా, వివాహాయ విద్యానాశాయ అన్నారు మన పెద్దలు. అలా జరగనివ్వం డాడీ, మా మీద మాకు ఆ నమ్మకం ఉంది. ఎంతమంది పెళ్లిళ్ళయ్యాక చదువుకోవడం లేదు? తిరిగి ప్రశ్నించింది అనన్య. తప్పక పెళ్లి చేసుకుని తర్వాత వాళ్ళు కోరిన దాన్ని సాధించారంటే అది వాళ్ల దృఢ మనస్తత్వాన్ని తెలుపుతుంది. నీ విషయంలో పెళ్లి తప్పనిసరి కాదిప్పుడు, అదే అర్థం చేసుకో, కాస్త గట్టిగానే చెప్పాడు సోమసుందరం. అయినా నాకు తెలియక అడుగుతున్నాను, ఆ కాలంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న మీరు నా పెళ్లికి అడ్డు చెప్తున్నానంటేనే అర్థమవుతుంది ఈ పెళ్లి మీకు ఇష్టం లేదని. అందుకే మా ప్రేమను బ్రతికించుకోవాలంటే మేము పెళ్లి చేసుకోక తప్పదు, తను గట్టిగానే చెప్పింది అనన్య. ఇన్నాళ్లు ముద్దుగా పెంచుకున్న కూతురు తమ ప్రేమనే శంకిస్తుందంటే అనన్య మనసును ఆ అబ్బాయి ఎంతగా నియంత్రిస్తున్నాడో అర్థమవుతుంది. నీ భవిష్యత్తు గురించే మా ఆలోచన, కోపాన్ని అదుపు చేసుకుంటూ అన్నాడు. నా భవిష్యత్తు గురించి ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుంటున్నాను, వాడిగా అంది అను. నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటే ఆ కూతురు మాటకు మాట చెప్తున్నా భార్య శ్రావణి నోరు మెదపకపోయేసరికి కోపమొచ్చి, మాకిష్టం లేకుండా ఈ పెళ్లి చేసుకుంటే నీకు మాకు సంబంధం ఉండదు అనేశాడు సోమసుందర్. అంతవరకు వాళ్ల సంభాషణను పట్టించుకోనట్టు కనిపించిన శ్రావణి, అను, ఎప్పుడూ పెద్దమ్మ వాళ్ళ జీవితాలకి మన జీవితాలకి ఇంత వ్యత్యాసం ఎందుకమ్మా అని అడుగుతావు కదా, చెప్తాను వింటావా అంటూ మొదలుపెట్టింది. ఎస్పీ సార్ ఈ ఫైల్ మీకు ఇమ్మన్నారు అంటూ కానిస్టేబుల్ తెచ్చిన ఫైలును తిరగేస్తూ అందులోని వివరాలను చూసి ఉలిక్కిపడింది అనన్య. డబ్బున్న అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని పుట్టింటి నుండి డబ్బు తెమ్మని భర్త సాధిస్తుంటే తల్లిదండ్రుల అభీష్టానికి వ్యతిరేకంగా పెళ్లి చేసుకుని వాళ్లను డబ్బు అడగలేక, డబ్బు తేలేదని భర్త చేసే చిత్రహింసలు భరించలేక ఆత్మహత్య చేసుకున్న యువతి గురించిన వివరాలు. అందులోని ప్రేమికుడు ఎవరో కాదు, ఐదేళ్ల క్రితం తను ప్రేమించాననుకున్నవాడు. ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందామని తనను నమ్మించినవాడు. అమ్మ మాటలతో చదువయ్యాక పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్న తనను, నిన్ను విడిచి క్షణం కూడా ఉండలేను, ఇప్పుడే పెళ్లి చేసుకుందామని ముందు మంచి మాటలతో తను ఒప్పుకోకపోతే వేరెన్నో రకాలుగా బెదిరించినవాడు వాడే సందీప్. ఐదేళ్ల క్రితం అమ్మ చెప్పిన మాటలతో తన నిర్ణయం మారకపోయి ఉంటే ఆ అమ్మాయి స్థానంలో తనుండేదేమో ఈనాడు. ఆ రోజు నాన్న నేను ఎంత గట్టిగా మాట్లాడుకున్నా మధ్యలో కల్పించుకోని అమ్మ ఆఖర్లో నేను చెప్పింది విన్నాక నీకేదనిపిస్తే అదే చెయ్యి అంటూ చెప్పిన మాటలు ఇప్పటికీ గుర్తున్నాయి తనకు. ఆ రోజు అమ్మ ఏం చెప్పింది? గతంలో మునిగిపోయింది అనన్య.
పల్లెటూర్లే దేశానికి పట్టుకొమ్మలన్న కాలంలో పుట్టాము మేము. అప్పట్లో పల్లెటూర్లలో తలసరి ఆదాయం తక్కువే అయినా అభిమానాలు, ఆత్మీయతలు ఎక్కువ. ఆర్థిక వ్యత్యాసాలు కానీ కులాల వ్యత్యాసాలు కానీ కనిపించేవి కావు. ఒకరినొకరు వరసలతో తప్పించి పేర్లతో పిలుచుకోవడం అనేదే ఉండేది కాదు. ఊరంతా ఒక కుటుంబంలా కనిపిస్తుండేది. మంచైనా చెడ్డైనా ఊరంతా నిలబడేది. ఆ కాలంలో అమ్మాయి పుట్టగానే దగ్గరి బంధువుల్లో వరుసైన అబ్బాయి ఉంటే వాడి పెళ్ళాం పుట్టిందనేవాళ్ళు. అలాగా అక్కకు నాకు మా మేనత్తల కొడుకులతో సంబంధం కలిపారు. మేనత్తల పిల్లలే కదా, ఎప్పుడూ ఇంటికి వస్తూ పోతూ ఉండేవాళ్ళు. అందరం కలిసే పెరిగాం. ఆ కాలంలో అమ్మాయి వ్యక్తురాలైందంటే పెళ్లి చేసేసేవాళ్ళు. మా నాన్నకు చదువు లేకపోయినా మేము చదువుకోవాలన్న కోరికతో మమ్మల్ని చదివించేవాడు. మా ఊరికి దగ్గరున్న టౌన్లో ఇంటర్మీడియట్ వరకు ఉండేది. అక్కడికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇంకో టౌన్లో డిగ్రీ కాలేజ్ ఉండేది. అందుకని ఆ చుట్టుపక్కల పది కిలోమీటర్ల వ్యాసార్థంలో ఉన్న ఊర్లలోని పిల్లలందరూ ఆ కాలేజీలకే వెళ్లేవాళ్ళు. ఇప్పటిలా అప్పుడు బస్సులవి ఎక్కువ ఉండేవి కావు. స్కూలుకో కాలేజీకో వెళ్లాలంటే నడిచి వెళ్లేవాళ్ళు. సుమారు ఐదారు కిలోమీటర్లైనా నడిచేవాళ్ళు. కాస్త ఉన్నవాళ్లైతే సైకిల్ ఉండేది. కాలేజీకి వెళ్లాలంటే మాత్రం బస్సు ఎక్కాల్సిందే. బస్సులు కూడా ఉదయం సాయంత్రం మాత్రమే ఉండేవి. అప్పట్లో ప్రైవేట్ బస్సులే. అందుకని కాలేజీలకు దగ్గర ఊర్లలో బంధువులుంటే పిల్లలను అక్కడ ఉంచి చదివించేవాళ్ళు. అలా మా బావలిద్దరూ కూడా మా ఇంట్లోనే ఎక్కువగా ఉండేవాళ్ళు. పెద్ద బావ అందరితో హాస్యాలాడుతూ సరదాగా ఉండేవాడు. కాబోయే భార్యాభర్తలమనేమో అక్క పెద్ద బావ ఒకరితో ఒకరు చనువుగా ఉండేవాళ్ళు. నేను అలా చిన్న బావతో ఉండలేకపోయేదాన్ని. ఎవరైనా నీ కాబోయే మొగుడు అంటే నాకు చాలా కోపం వచ్చేది. నా దృష్టి ఎంతసేపు చదువు మీదే ఉండేది. పెళ్ళయ్యాక ఇద్దరూ కలిసి చదువుకుంటారులే అని అత్త అంటే అక్క ఇంటర్మీడియట్ పూర్తి కాకుండానే డిగ్రీ ఆఖరి సంవత్సరం చదువుతున్న బావతో పెళ్ళైపోయింది. పెళ్లికి అక్క అభ్యంతరం కూడా చెప్పలేదు. సంతోషంగా ఒప్పుకుంది. అప్పటికి నేను పదవ తరగతి చదువుతున్నాను. చదువుకోకుండా అప్పుడే పెళ్ళేమిటి? పెళ్ళయ్యాక చదువుకోవడం కష్టం, ఇప్పుడే పెళ్లి చేసుకుని నేను చెప్పక్క, నువ్వు చెప్తే నాన్న కాదనరు అన్న నాతో ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాల్సిందే కదా, ముందే చేసుకుంటున్నాం, జీవితాన్ని ఎంజాయ్ చేస్తాం, అయినా చదివి ఉద్యోగాలు చెయ్యాలా ఊర్లేలాలా అని తేలిగ్గా తీసుకుంది. అప్పట్లో పల్లెటూర్లలో ఉద్యోగం చేసేవాళ్ళు చాలా తక్కువ. ఒకళ్ళిద్దరుంటే గొప్పే, అది స్కూళ్లలో టీచర్లుగానే.
పదెకరాల భూముంటే వాడికేమిటి, కాలు మీద కాలేసుకుని దర్జాగా బ్రతుకుతాడనేవాళ్ళు. అందుకని చదువుకి ఉద్యోగాలకి పెద్దగా ప్రాధాన్యత ఉండేది కాదా కాలంలో. బావ ఒక్కడే కొడుకు, పదిహేను ఎకరాల మాగాణి సొంతదారు. ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదనేది అందరి అభిప్రాయం. నిజంగానే ఆ రెండు మూడేళ్లు జీవితాన్ని ఎంజాయ్ చేశారు. ఫలితం, బావ పరీక్ష తప్పాడు, అక్క ఒక పిల్లకు తల్లయింది. అక్కడితో ఇద్దరి చదువులు ఉట్టికెక్కాయి. గడిచిన ముప్పై ఏళ్లలో వ్యవసాయం చేయడం అనేది భారంగా మారింది. మదుపు ఎక్కువ, రాబడి తక్కువ. ఫలితం, ఒకప్పుడు దర్జాగా బ్రతికిన వాళ్ళు అలాగే బ్రతకాలంటే భూమిని అమ్ముకోక తప్పడం లేదు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వచ్చి భూములకు విలువలు పెరిగింది. కానీ పదిహేనేళ్ల క్రిందట భూములకు విలువ తక్కువ. ఆ కాలంలో అమ్ముకున్న వాళ్ళు చాలా నష్టపోయారు. అలాంటి కుటుంబాలలో మీ పెద్దమ్మ కుటుంబం ఒకటి. ఇక నా విషయానికి వస్తే, నా ఇంటర్మీడియట్లో పెళ్లి చేసేద్దామని మా అత్త అడిగితే నేను ఒప్పుకోలేదు. నాకిష్టం లేకుండా నా పెళ్లి చేయననేశాడు మా నాన్న. పోనీ నిశ్చితార్థం చేసుకుందాం అంది అత్త. రేపటి నా ఆలోచనలు ఎలా ఉంటాయో, అందుకే నిశ్చితార్థానికి కూడా నేను ఒప్పుకోలేదు. అలా అప్పుడు నా పెళ్లి తప్పింది. నేను కాలేజీ మెట్లు ఎక్కాను. నా డిగ్రీ అవగానే మరలా అత్త నా పెళ్లి గురించి ప్రస్తావించింది. అప్పటికి బావ డిగ్రీ అయి ఖాళీగా ఉన్నాడు. పెళ్లి చేసుకున్న మా అక్క బావల పరిస్థితి చూసి నాకప్పుడే పెళ్లి చేసుకోవాలనిపించలేదు. నా ఆలోచనలకు మా నాన్న కూడా మద్దతు తెలిపాడు. అలా నా పెళ్లి మా బావతో తప్పింది. నేను యూనివర్సిటీ మెట్లు ఎక్కాను. అప్పటికే పీహెచ్డీ చేస్తున్న మీ నాన్న మాకు పాఠాలు చెప్తుంటే తొలిసారిగా క్లాస్ రూంలో చూశాను. మొదట ఒక గురువుగా మీ నాన్నను ఇష్టపడేదానిని. క్లాసులో మొదటి పది మందిలో నేను ఒకదానిని. అలా మీ నాన్న కూడా నన్ను అభిమానించేవాడు. మీ నాన్న పీహెచ్డీ పూర్తి చేసి అదే యూనివర్సిటీలో ఉద్యోగంలో చేరడం, నేను స్కాలర్గా చేరడం జరిగాయి. కాలక్రమేణా మీ నాన్నపై నాకు వేరే రకమైన ఇష్టం కలగడం. అయినా ఆ ఇష్టాన్ని నేను బయటకు చెప్పలేదు. ఎందుకంటే ఇష్టపడడం అనేది మన చేతిలో ఉంటుంది. కానీ పెళ్ళనేది రెండు కుటుంబాల మధ్య వ్యవహారం. దానికి తోడు మీ నాన్న వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, చదువుకున్నవాళ్ళు. వాళ్లతో పోలిస్తే అన్ని విషయాలలో మేము వెనకబడి ఉన్నాము. అందుకని నా ఇష్టాన్ని మనసులోనే దాచుకున్నాను. కానీ నా థీసిస్ సబ్మిట్ చేశాక మీ నాన్న తన ఇష్టాన్ని వ్యక్తపరచడం, పెద్దలను ఒప్పించడం, పెళ్లి చేసుకోవడం, తర్వాత ఇక్కడే నాకు ఉద్యోగం రావడం, మీరు పుట్టడం.
ఇప్పుడు అర్థమైందనుకుంటాను నీకు, పెద్దమ్మకు నాకు జీవన విధానాలలో ఎందుకు వ్యత్యాసం ఉందో. చదువును నమ్ముకుని చివరి వరకు కొనసాగి ఉన్నత చదువులతో వచ్చిన ఫలాలను అనుభవిస్తున్నాను నేను. చదువుకున్న వయస్సుతో వచ్చే ఆకర్షణకు ప్రాముఖ్యతనిచ్చి వివాహ బంధాన్ని ఎంచుకుని తర్వాత తప్పు తెలుసుకున్న కాలాన్ని వెనక్కి తేలేక జీవితంతో ఎదురీదుతుంది పెద్దమ్మ. నా జీవితానుభవాలను నీకు చెప్పాను. చదువుకుంటున్న కాలంలో ఆకర్షణల వలలో పడి చదువుని నిర్లక్ష్యం చేసి నీ ఉన్నతిని ఇక్కడితో ఆపుకుంటావో, ఆ ఆకర్షణ నుండి బయటపడి నీ జీవిత లక్ష్యాన్ని చేరుకున్నాక ప్రేమైక జీవితాన్ని సాధించుకుంటావో నీ చేతుల్లో ఉంది. కన్నవాళ్లుగా నీకు మంచి సలహా ఇవ్వగలం, కానీ అది పాటించాలా వద్దా అనేది నీ వివేకానికి వదిలేస్తాం. ఎందుకంటే నీ జీవితం నీ చేతుల్లో చేతలలో ఉంటుంది. నెమ్మదిగానే అయినా సూటిగా స్పష్టంగా చెప్పింది అమ్మ. తన తల్లి తనకు వివరంగా చెప్పినట్టు మిగిలిన తల్లులు చెప్పరా? తల్లులు చెప్పినా అమ్మాయిలు వినరా? లేకపోతే ప్రతిరోజు ప్రేమ పేరుతో మోసపోతున్న యువతుల గురించో, ప్రేమ కోసం ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ గురించో వార్తలు ఎందుకుంటాయి? ఈ విషయంలో సమాజం కూడా బాధ్యత తీసుకోవాలి. ప్రేమ అనేది జీవితంలో ఒక భాగమే కానీ అదే జీవితం కాకూడదని, ఆ పేరుతో మోసపోకూడదని అమ్మాయిలకి అవగాహన కల్పించాలి. ఈ ఆలోచన రావడం తడవు ఎస్ఐని పిలిచి ఈ సిటీలో ఉన్న కాలేజీల జాబితా తయారు చేసి ఆ ప్రిన్సిపల్స్తో మాట్లాడండి. ప్రేమ పేరుతో జరిగే మోసాల గురించి ప్రతి అమ్మాయి తెలుసుకునేటట్లుగా సైకాలజిస్టుల సాయం తీసుకుని అవగాహన వారోత్సవాలని మన పోలీస్ సిబ్బంది అన్ని కాలేజీలను సందర్శించే విధంగా ఏర్పాట్లు చేయండి. వీలైనంత ఎక్కువ కాలేజీలకు స్వయంగా వెళ్ళి నా అనుభవాన్ని అమ్మాయిలతో పంచుకుంటాను. కొద్దిమంది మారినా మన శ్రమకు తగిన ఫలితం చేకూరుతుంది. అలాగే ఈ కేసుకు సంబంధించిన సందీప్ గురించి ప్రతి చిన్న వివరం నాకు కావాలి. ఆత్మహత్యకు ప్రేరేపించినందుకు ఐపీసీ సెక్షన్ మూడు వందల ఆరు ప్రకారం ఆ వ్యక్తికి గరిష్టంగా శిక్ష పడేటట్టుగా తగిన ఆధారాలను సేకరించి న్యాయస్థానానికి అందించాలి అంటూ కేసు పరిశోధనకు బయలుదేరింది సంవత్సరం క్రితమే డిఎస్పీగా చేరిన అనన్య. Kathamanjari శ్రావ్య సంచిక ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. ఆకర్షణల వలలో. కలం డాక్టర్ మజ్జి భారతి గారు. గళం లలిత గోవిందరాజు.